ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓసీ వర్గాలకు చెందిన పట్ర కులస్తులకు వంద యూనిట్ల కరెంటును ఉచితంగా ఇవ్వడంపై నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం సచివాలయం కన్వీనర్ బాపినేని మాబయ్య హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక అడుగు ముందుకు వేసి ఓసీ కులంలో ఉన్న పట్ర కులస్తులను బీసీలోకి మార్చారని తెలిపారు. ఆయన తనయుడు సీఎం జగన్ మరో నాలుగు అడుగులు ముందుకు వేసి పట్ర కులస్తులను సంచార జాతుల కులాలలో చేర్చి వంద యూనిట్ల కరెంటును ఉచితంగా ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. తమ కులస్తులపై వారు చూపిస్తున్న ప్రేమను ప్రతిఫలంగా రానున్న ఎన్నికల్లో మద్దతుగా ఉంటామని మాబయ్య పేర్కొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు. మేము పట్ర కులానికి చెందిన వాళ్ళం. మమ్మల్ని ఓసీ కులంలో ఉన్న మమ్మల్ని స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బీసీఏలో నమోదు చేసి బలహీన వర్గాల జాబితాలో నమోదు చేసినందుకు ఆయనకు మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. తర్వాత రెండవ దశలో సంచార జాతి చెంది కింద కులాల కింద మమ్మల్ని నమోదు చేసి మాకు వంద యూనిట్లు కరెంటును ఉచితంగా నమోదు చేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో దాదాపు నలభై లక్షల కుటుంబాలను మాకు తండ్రి బీసీ చేస్తే కుమారుడు సంచార జాతుల్లో కల్పించి మా కులాన్ని అన్ని విధాలుగా ఆదుకొని ఈరోజు ఆదుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకోవడంతో పాటు మాకు ప్రత్యేక కార్పొరేషన్ కోసం మా కుల పెద్దలందరూ కృషి చేస్తున్నారు, వీళ్ళందరికీ చేస్తున్నారు. ఈ నెల పదకొండవ తేదీ పులివెందుల్లో రాష్ట్ర పట్రకుల సంఘం సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి కడప జిల్లా ఎంపీ అవినాష్ రెడ్డి కూడా పాల్గొంటున్నారని సమాచారం ఉంది. మా కులానికి ఇన్ని విధాలుగా సహకరించిన రాజశేఖర రెడ్డి గారు, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కులానికి ఇన్ని సహాయ